శ్రీమన్మహాభారతము 157వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 129వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కౌరవులు, పాండవులు, యాదవులు, అంతేకాకుండా రకరకాల ఇతర దేశాల నుండి వచ్చినటువంటి రాజపుత్రులు వీరందరూ కృపాచార్యుల వద్దనే ధనుర్విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఆ రకంగా వారు ఆ ధనుర్విద్యాభ్యాసము పూర్తి చేసుకున్న తర్వాత ఇక భీష్ముడు ఆలోచిస్తూ ఉన్నాడు, తన ఈ పౌత్రులందరినీ మంచి మేటి అయినటువంటి పరాక్రమవంతుడైనటువంటి ఆచార్యుని దగ్గర విలువిద్య మరింత బాగా నేర్చుకోవటం కోసం పెట్టాలి అని ఆలోచించటం మొదలుపెట్టాడు భీష్ముడు. అట్లాంటి ఆచార్యుని కోసం వెతకటం కూడా ప్రారంభం చేశాడు. అప్పుడు ఆ భీష్ముడికి ద్రోణాచార్యుడు మనస్సుకి స్ఫురించాడు. ద్రోణాచార్యుడు మహా గొప్ప బుద్ధిమంతుడు, నానా శస్త్ర కోవిదుడు, దేవతాశక్తి కలిగినటువంటి వాడు. అట్లాంటి ద్రోణాచార్యుల దగ్గర భీష్ముడు ఈ పాండవులను కౌరవులను శిష్యులుగా పెట్టాడు. ద్రోణాచార్యుడు తన మనవలను చాలా గొప్ప అస్త్రవిద్యలో గొప్పవారిని చేస్తాడు అనేటటువంటి భావనతో ఆ భీష్ముడు ఆ పని చేశాడు. ఇక ద్రోణుడు కూడా చాలా సంతోషించాడు. ద్రోణుడు వారినందరినీ శిష్యులుగా స్వీకరించి మొత్తం ధనుర్విద్యనంతటిని కూడా శిక్షయామాస చ ద్రోణః ధనుర్వేదమశేషతః, మొత్తం ధనుర్వేదాన్నంతటిని కూడా సంపూర్ణముగా బోధించాడు. ఆ రకంగా కొద్ది కాలంలోనే కౌరవులు పాండవులు వీరంతా సకల శస్త్రాలలో నేర్పరితనాన్ని పొందారు.
అని వైశంపాయనుడు చెప్పగానే జనమేజయ మహారాజు మళ్ళీ అడుగుతూ ఉన్నాడు, ఓ మహర్షి, ద్రోణుడెవరు, ఎట్లా పుట్టాడు, ఆయన ఈ అస్త్ర విద్యలను అన్నింటినీ ఎట్లా నేర్చుకున్నాడు, కౌరవ దేశానికి ఎట్లా వచ్చాడు? ఆయన కొడుకు పేరు అశ్వత్థామ అని విన్నాను, అతను కూడా చాలా గొప్ప విలుకాడు అని విన్నాను. ఇప్పుడు ఆ అశ్వత్థామను గురించి, ద్రోణాచార్యులను గురించి నాకు వివరంగా చెప్పండి అంటూ జనమేజయ మహారాజు అడగ్గానే వైశంపాయన మహర్షి చెబుతూ ఉన్నాడు, ఓ రాజా, గంగా తీరములో పూజ్యుడైనటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు భరద్వాజుడు. చాలా గొప్ప దీక్షలో ఉంటూ ఉండేవాడు. ఒకసారి ఒక విశేషమైన యజ్ఞాన్ని ఆచరిస్తూ ఆ భరద్వాజుడు ఇతర మహర్షులందరినీ కూడా వెంటబెట్టుకొని స్నానం కోసమని గంగా నదికి వెళ్ళాడు. అక్కడ ఘృతాచి అనేటటువంటి ఒక అప్సరసను చూశాడు. ఆ అప్సరసను చూడటం వలన ఈ భరద్వాజ మహర్షికి వీర్యస్ఖలనమయ్యింది. దానిని ఈ భరద్వాజుడు ఒక కలశంలో పెట్టాడు. ఆ కలశము నుండి తత్ సమభవత్ ద్రోణః కలశే తస్య ధీమతః, ద్రోణుడు పుట్టాడు. ఆ ద్రోణుడు వేద వేదాంగాలన్నింటినీ కూడా అభ్యసించాడు. భరద్వాజ మహర్షి చాలా అస్త్రశస్త్ర విద్యలలో చాలా గొప్పవాడు. ఆ భరద్వాజ మహర్షి అగ్నివేశుడు అనేటటువంటి ఒకతనికి ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. ఆ అగ్నివేశముని అగ్నికుమారుడు. ఆ అగ్నివేశుడు తన గురువు భరద్వాజ మహర్షి కుమారుడైనటువంటి ద్రోణునికి ఈ ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశం చేశాడు. సరే, ఇది ఇలా ఉంటూ ఉండగా పృషతుడు అనేటటువంటి ఒక రాజు, ఆయన ఈ భరద్వాజ మహర్షికి స్నేహితుడు. ఆ పృషతుడికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు ద్రుపదుడు అంటూ ఆ వివరాలన్నీ ఉపదేశం చేస్తూ ఉన్నారు వైశంపాయన మహర్షుల వారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.